మిత్రులు అడుగుతున్నారు, షుగర్ ఉన్నప్పుడు సెక్స్ సామర్థ్యం తగ్గుతుందా? డెఫినెట్గా తగ్గుతుంది. నాకు వచ్చే పేషెంట్లలో నూటికి తొంభై మందికి షుగర్ ఆల్రెడీ ఉంటుంది. షుగర్ ఉన్నప్పుడు ఎందుకు తగ్గిపోవాలి? చాలామందికి ఒక విచిత్రమైన క్వశ్చన్ కూడా ఉంటుంది. షుగర్ కంట్రోల్లోనే పెట్టుకుంటున్నాను కదా, అయినప్పటికీ నాకు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అని అడుగుతుంటారు. షుగర్ ఉన్న పేషెంట్ కనుక తన రక్తాన్ని దానం చేస్తే తీసుకున్న వ్యక్తికి షుగర్ వ్యాధి రాదు. అదే హెచ్ఐవియో జాండీసో ఉన్న వ్యక్తి కనుక రక్తాన్ని దానం చేస్తే తీసుకున్న వ్యక్తికి ఆ వ్యాధులు వస్తాయి. మరి ఎక్కడుంది షుగర్ వ్యాధి? రక్తంలో లేదు, రక్త నాళాల్లో ఉంటుంది. మా మెడికల్ భాషలో దాన్ని జనరలైజ్డ్ వాస్కులైటిస్ అంటాం. సో షుగర్ వ్యాధి వల్ల అన్ని రకాలైనటువంటి రక్తనాళాలు డ్యామేజ్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా మనకందరికీ తెలుసు, డ్రిప్ ఇరిగేషన్లో సన్నగా ఉన్న ట్యూబులు ముందు మూసుకుపోతాయి, తర్వాత పెద్ద ట్యూబులు కూడా మూసుకుపోతాయి. అలాగే షుగర్ వ్యాధి ఉన్నప్పుడు సన్న సన్న ట్యూబులు, చాలా డెలికేట్గా ఉన్న ట్యూబులు ముందు మూసుకుపోతాయి. ఈ డెలికేట్ ట్యూబులు ఎక్కడెక్కడ ఉంటాయంటే కళ్ళలో రెటీనాలో ఉంటాయి. వాటిని అవి కనుక అఫెక్ట్ అయితే డయాబెటిక్ రెటినోపతి అంటారు. అదే కాలి వేళ్లకు సన్నటి ట్యూబుల ద్వారా రక్త ప్రసారం అవుతుంది. అందుకనే డయాబెటిక్ పీపుల్కు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా చిన్న చిన్న పుళ్ళు కూడా పెద్దదైపోయి కాలు తీసేయాల్సి వస్తుంది, యాంపుటేషన్ అంటారు. మగవాళ్ళ అంగం కూడా శరీరంలో ఒక భాగంలో అక్కడికి వచ్చేసరికి సన్నటి రక్తనాళం ద్వారా రక్తం వస్తూ ఉంటుంది. ఈ క్యావర్నోజల్ ఆర్టరీ అంటారు దాన్ని, సప్లై చేసే ఆర్టరీ. అది వన్ మిల్లీమీటర్ డయామీటర్ కూడా ఉండదు. టెస్టికులర్ ఆర్టరీ కూడా వన్ మిల్లీమీటర్ డయామీటర్ కూడా ఉండదు. ఈ రెండు ఆర్టరీస్ నుంచి మానవుల జననాంగాలకు వచ్చే రక్తనాళాలు వన్ మిల్లీమీటర్ కూడా ఉండకపోవడం వల్ల డయాబెటీస్ ఉన్న వ్యక్తులకు అది కొంత డ్యామేజ్ అవుతుంది. మగవాళ్ళ అంగంలో మధ్యలో యురెత్రా అంటాం, దాంట్లో మూత్రం వచ్చే గొట్టం ఉంటుంది. ఆ మూత్రం వచ్చే గొట్టానికి ఇరుపక్కల కార్పొరా క్యావర్నోజా అనే ఒక రకమైన టిష్యూ ఉంటుంది. అందులో సైనసాయిడ్స్ అని చిన్న చిన్న రక్త నాళాలు లాంటివి ఉంటాయి. ఈ కార్పొరా క్యావర్నోజాను మనము మామూలుగా అర్థం చేసుకోవడానికి స్పాంజ్ అని అనుకుందాం. ఎలా అయితే స్పాంజ్ రక్తాన్ని పట్టుకుంటుందో ఈ కార్పొరా క్యావర్నోజా కూడా దానికి వచ్చిన రక్తాన్ని పట్టుకుంటుంది. అన్ఫార్చునేట్లీ ఇంతవరకు ఈ స్పాంజ్ లేదా కార్పొరా క్యావర్నోజా మీద పనిచేసే మందులు ఇంతవరకు ఎక్కువగా రాలేదు. మనం వాడే వయాగ్రా కానీ, టడాలిస్ కానీ, ఇంకేదైనా కానీ, ఈ పీడీఈ ఫైవ్ ఇన్హిబిటర్స్ అనే ఏ ట్యాబ్లెట్ అయినా కూడా అక్కడికి రక్త ప్రసారాన్ని పెంచుతుంది, రక్తాన్ని ఎక్కువ తీసుకెళ్ళి వదిలేస్తుంది. అంతేగాని ఆ స్పాంజ్ను రక్తం తీసుకో అని చెప్పలేదు. గుర్రం ముందరికి ఒక బకెట్ నీళ్లు తీసుకొచ్చి పెడుతుంది. బకెట్ నీళ్లు తీసుకొచ్చి పెట్టినంత మాత్రాన గుర్రం తాగాలని ఏం లేదు, దాని ఇష్టమైతే తాగుతుంది, లేదా లేదు. సో సేమ్ థింగ్, ఈ ట్యాబ్లెట్స్ వల్ల అక్కడ రక్త ప్రసారం పెరుగుతుంది అక్కడికి, కానీ ఆ లోపల ఉన్న స్పాంజ్ మెటీరియల్ దాన్ని గ్రహించవచ్చు, గ్రహించలేకపోవచ్చు. గ్రహిస్తే అంగం గట్టిపడుతుంది, గ్రహించలేకపోతే మెత్తగానే ఉంటుంది. ఇప్పుడు ఈవెన్ గట్టిపడిన తర్వాత కూడా కొద్ది నిమిషాలకు ఆ స్పాంజ్ రక్తాన్ని వదిలేస్తుంది, వదిలేసినప్పుడు మెత్తబడుతుంది. సో రక్తం రావాలి, వచ్చిన రక్తాన్ని పట్టుకోవాలి, గట్టిదనం రావాలి, లోపలికి ఎంటర్ కావాలి, లోపల ఒక ఐదు నిమిషాలు ఉండాలి. సో మూడు ఫ్యాక్టర్స్ ఇంపార్టెంట్. శృంగారం జరుగుతున్నది అంటే మాస్టర్బేట్ చేయడం వల్ల వాడు అమ్మాయితో సంసారం చేయగలడన్న నమ్మకం ఏమీ లేదు. లేదా ఓరల్ సెక్స్, నోట్లో అమ్మాయి నోట్లో పెడుతున్నాను కనుక నాకు బాగానే ఉంది అని అనుకోవడం కూడా పొరపాటే. అంగం గట్టిపడాలి, అమ్మాయిల అంగం లోపలికి వెళ్ళాలి, అక్కడ ఓ ఐదు నిమిషాలన్నా ఉండాలి. ఈ మూడు ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడే అది సక్సెస్ఫుల్ శృంగారం అవుతుంది. శృంగా డయాబెటీస్ ఉన్నప్పుడు ఈ స్పాంజ్ చెడిపోవడం వల్ల అది రక్తాన్ని సరిగా పట్టుకోలేదు. దానివల్ల చాలామంది యువకులకు యంగ్ ఏజ్లోనే వస్తుంది. దురదృష్టవశాత్తు మన తెలుగు రాష్ట్రాలలో ప్రాబ్లం ఏమిటంటే హైట్ చాలా తక్కువ ఉంటారు. ఎవరో కొద్దిమంది మాత్రం ఆజానుబాహులు చాలా ఎత్తుగా ఉంటారు, అశోక్ గజపతి రాజులాగా ఇలా పెద్దగా. ఇన్ జనరల్గా అంత చిన్నగా పొట్టిగా ఉంటారు. ఆరు ఫీట్ల ఎత్తు చాలా రేర్, అందరూ కనపడరు, ఎప్పుడో కానీ వాళ్ళు కనపడరు. అందరికీ మాత్రం పొట్ట పొట్ట పెద్ద పొట్ట ఉంటుంది. ఈ మధ్యనే ప్రీతం ప్రధానమంత్రి గారు చెప్పారు, మగవాళ్ళు పొట్టలు తగ్గించుకోండి, ఆయిల్ కన్జంప్షన్ తక్కువ చేయండి, టమ్మీ ఒబెసిటీ అంటారు. ఈ టమ్మీ ఒబెసిటీ పొట్ట పెద్దదవడం వల్ల లాంగివిటీ, బతకాల్సినన్ని సంవత్సరాలు బతకలేరు. చాలామందికి హార్ట్ అటాక్ రావడము, చిన్న వయసులోనే చనిపోవడము, సెక్స్ సరిగా చేయలేకపోవడము, ఇట్లాంటి అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కనుక పొట్ట పెరగకుండా చూసుకోండి. ఒకవేళ ఆల్రెడీ పెరుగుంటే తగ్గించుకోండి. ఎలా తగ్గించుకోవాలి సార్? చెప్పడం ఈజీ అండి, కరెక్టే. ఒకసారి వచ్చిన పొట్ట అంత ఈజీగా తగ్గదు. మరి పొట్ట తగ్గాలంటే తినే తిండిలో అమౌంట్ తగ్గించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నాలుగు రొట్టెలు తినేవాడు రెండు రొట్టెలు తినాలి, నాలుగు గిన్నెలు అన్నం తినేవాడు రెండు గిన్నెలు అన్నం తినాలి. మరి మిగతా కడుపు నిండదు కదా, ఆకలి వేస్తుంది కదా అంటే పచ్చి కూరగాయలు, టమాటాలు, బీరకాయలు ఇట్లాంటివన్నీ నూనె వాడని కూరగాయలుతో కడుపు నింపు. తర్వాత రోజు కొంచెంసేపు అయినా ఎక్సర్సైజ్ చేయాలి. ఎందుకు ఎక్సర్సైజ్ చేయాలి? ఎస్పెషల్లీ డయాబెటీస్ వాళ్ళు శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది. మనిషికి రన్నింగ్ చేస్తే జరిగే ప్రక్రియలన్నీ కూడా శృంగారంలో జరుగుతాయి. శృంగారం చేసేప్పుడు కాళ్ళు లాగుతాయి, రన్నింగ్ చేస్తే కాళ్ళు లాగుతాయి, రన్నింగ్ చేస్తే చెమటలు వస్తాయి, శృంగారం చేస్తే చెమట వస్తుంది. ఒక రౌండ్ ఆఫ్ రన్ కాగానే ఇమ్మీడియట్గా సెకండ్ రౌండ్ ఆఫ్ రన్నింగ్ చేయలేరు, మధ్యలో కొంచెం రెస్ట్ అవసరం. ఒక రౌండ్ ఆఫ్ శృంగారం కాగానే వెంటనే సెకండ్ రౌండ్ తీసుకోలేరు, రెస్ట్ అవసరం. బాగా హెవీగా బిర్యానీ వగేరా అంతా తినేస్తే కడుపు నిండా హెవీగా తింటే వాడు శృంగారం చేయలేడు. కనుక ఏ వ్యక్తి అయితే ఒక ఇరవై నిమిషాలు నాన్ స్టాప్ రన్నింగ్ చేయగలడో ఆ వ్యక్తి ఐదు పది నిమిషాలు శృంగారంలో పాల్గొనగలడు. అది మగవాళ్లకు ఆడవాళ్లకు ఇద్దరికీ కూడా సంబంధమైంది. కనుక ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా అవసరం వస్తే రన్నింగ్ చేసేందుకు వీలుగా తినాలి, అంతేగాని హెవీగా తినకూడదు. ఇద్దరికీ స్టామినా ఉండాలి. బరువు తగ్గించుకోవడం అంత ఈజీ కాదు, కానీ స్టామినా పెంచుకోవడం ఈజీ. మా దగ్గరికి రెజ్లర్స్ కూడా వస్తారు, ఒక్కొక్కళ్ళు one thirty one forty K G కూడా ఉంటారు, కానీ వాళ్ళకు స్టామినా ఉంటుంది. మిగతా పేషెంట్లు వాడికి ఎనభై తొంభై కేజీలు వచ్చేసరికి ఆయాసపడుతుంటారు. మా హాస్పిటల్ గేట్ దగ్గర నుంచి నా రూమ్లోకి వచ్చేసి తర్వాత కూర్చొని పేరు చెప్పడానికి వాళ్ళకి ఆయాసం వస్తూ ఉంటుంది. ఓ ఐదు నిమిషాల తర్వాత మెల్లగా పేరు చెప్తారు, నేను ఫలానా అని. సో ప్రతి వ్యక్తి కూడా మన దేశంలో స్టామినా పెంచుకోవాలి, ఆడపిల్లలు పెంచుకోవాలి, మగపిల్లలు పెంచుకోవాలి. మనకి ఎప్పుడు యుద్ధం వస్తుందో తెలియదు. చైనా, పాకిస్తాన్ రెండు కూడా మనకు శత్రు దేశాలు. సో యుద్ధం వచ్చిందంటే మన యూత్ అంతా కూడా అందులో పాల్గొనాలి. ఈవెన్ రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్స్ కూడా మళ్ళీ రిక్రూట్ అవుతారు, మళ్ళీ పని చేయించుకుంటారు. సివిలియన్స్ కూడా లేబుల్ బాడీడ్, అందరికీ తుపాకీ పట్టుకొని కాల్చాల్సిన అవసరం ఉండదు. బట్ ఆ మిలిటరీ వాళ్ళకు ఆహారము, మెడిసిన్స్ తీసుకుపోయడము, వాళ్ళ హాస్పిటల్స్లో పనిచేయడము, ఇట్లాంటివి చాలా ఉంటాయి. కనుక సివిలియన్స్ కూడా రోల్ ఉంటుంది. దేశం నిండా మనకు చాలామంది శత్రువులు ఉన్నారు. ఇజ్రాయెల్కు శత్రువులేమో బయట ఉన్నారు, ఇండియాకు శత్రువులేమో ఇండియా లోపలనే ఉన్నారు. జాగ్రత్తగా చూడడం, ఈ రైల్వేస్ మిగతా డ్యామేజ్ చేయకుండా, డ్యామ్స్, మన దేశంలో ఉంటున్న మన శత్రువులే మన డ్యామ్స్ని డ్యామేజ్ చేయడానికి ఇట్లాంటివి చేస్తుంటారు. కనుక యుద్ధం వచ్చిందంటే సివిలియన్స్ కూడా పాత్ర ఉంటుంది, వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు జై హింద్ జై కిసాన్ అనే ఒక స్లోగన్ లేవదీశారు. అప్పుడే ఈ శనివారం పూట రాత్రి భోజనాలు మానేసి ఆ డబ్బును యుద్ధానికి పంపించేవాళ్ళు. సో శనివారం రాత్రిళ్ళు భోజనం చేయకుండా ఉండడం అనేది లాల్ బహదూర్ శాస్త్రి గారితో చాలా ప్రాశస్త్యాన్ని పొందింది. మీరందరూ కూడా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి రెగ్యులర్గా ఆనందించి దేశాన్ని, దేశ సౌభాగ్యాన్ని కాపాడతారని ఆశిస్తూ జై హింద్.